పూర్వం కొండవీడు ప్రాంతంలో ఒక బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. అతడు పేదవాడు, ఎంతో దారిద్ర్యంతో బాధపడుతున్నాడు. ఇంత పేదరికం అనుభవిస్తూ కూడా ఆ బ్రాహ్మణుడు ప్రతిరోజు తన ఇంటి దగ్గరలో ఉన్న పాము పుట్టలో పాలు పోసేవాడు. బ్రాహ్మణుని పేదరికానికి పాము జాలిపడింది. ఒకరోజు బ్రాహ్మణుడు పాలు పోసిన తర్వాత ఒక వజ్రాన్ని ఇచ్చింది. బ్రాహ్మణుడు చాలా సంతోషించాడు. అప్పటి నుండి బ్రాహ్మణుడు తనకు పాలు పోసిన ప్రతిరోజు పాము అతనికి ఒక విలువైన వజ్రాన్ని ఇచ్చేది.
పార్వతి, ఆ నాగేంద్రుడు మనల్ని కరుణించాడు.
బ్రాహ్మణుడి పేదరికం దూరమైంది. కొంతకాలంలోనే అతడు సంపన్నుడయ్యాడు. ఊళ్ళో వాళ్ళందరూ బ్రాహ్మణునికి ఏవో లంకెబిందెలు దొరికాయని చెప్పుకున్నారు. కొన్నాళ్ల తర్వాత ఒకరోజు పనిపై బ్రాహ్మణుడు వేరే ఊరికి వెళ్ళవలసి వచ్చింది. అతడు తన కుమారుణ్ణి పిలిచి,
నాయనా, నేను ఊరికి వెళ్తున్నాను. కొద్ది రోజుల పాటు అక్కడే ఉండవలసిన అవసరం ఉంది. కాబట్టి నువ్వు ప్రతిరోజు ఈ పుట్టలోని పాముకి పాలు పొయ్యి. ప్రతిరోజు ఆ సర్పం నీకు ఒక వజ్రాన్ని ఇస్తుంది.